Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములండి. అందరూ బాగున్నారా? ప్రభు ఇష్టమైన కృప ద్వారా మీరు నేను అందరం సజీవులుగా ఉన్నాం. కాబట్టి కృతజ్ఞతగా దేవుని మాటలు కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దామండి. శత్రువు అనేవాడు క్రైస్తవునికి ఉండకూడదు కదా. శత్రువు అనేవాడు సిలువను ఎత్తుకుని ప్రభువును వెంబడించేటువంటి క్రైస్తవునికి శత్రువు ఉంటే కూడా అతను క్రైస్తవుడిగా పిలువబడ్డానికి అర్హత లేదు కదా. ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో, వీడియో చేస్తున్నటువంటి నాలో అలాంటి కోణం ఏదన్నా ఉందేమో పరిశీలన చేసుకోవాలి కదా. ఈరోజు క్రైస్తవులుగా ఉండి మన జీవితంలో మనకు శత్రువు అనేవాడు ఒకడు ఉన్నాడంటే అది సైతానే అవ్వాలి, కానీ మిగతా మనుషులు ఎవరు అవ్వకూడదండి. నీకు ఒకవేళ మనుషులు శత్రువులుగా ఉంటే వెళ్ళి ఫస్ట్ సమాధానపడు, ఫస్ట్ వారితో మాట్లాడు. వారు మాట్లాడకపోయినా మాట్లాడు, వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా స్వీకరించు, ఏది మాట్లాడినా యాక్సెప్ట్ చేయి. ఎందుకనంటే నీ పక్షాన దేవుడు ఉన్నాడు. భయపడొద్దు, బాధపడొద్దు. నీ పక్షాన దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన చూసుకుంటాడు. మెఫీబోషెతు జీవితంలో కూడా అంతే. 5 సంవత్సరాల వయసులో కాళ్ళు ఇరిగిపోయినాయి, కింద పడిపోయి వాళ్ళ దాది ఎత్తుకుని పరిగెడతా ఉంటే ప్రాణభయంతో ఆ పరుగులు ఆడేటువంటి ఆ సమయంలో కింద పడిపోయి 2 కాళ్ళు ఇరిగిపోయినాయి 5 సంవత్సరాల వయసులో. అతనికి ఆ కాళ్ళు ఇరిగిపోవడానికి కారణం ఎవరు? వాళ్ళ దాది అందామా, లేకపోతే ఈ మెఫీబోషెతే అందామా? ఎవరిని అనడానికి లేదు. ప్రభు చిత్తం యాక్సెప్ట్ చేయాల్సిందే. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి మీకున్నటువంటి పరిస్థితి ఏదైనా కావచ్చు, యాక్సెప్ట్ చేయండి. ఒకరోజు దేవుడు గొప్ప స్థాయిలో గొప్ప రీతిలో మిమ్మల్ని నడిపించబోతా ఉన్నాడు. మిమ్మల్ని తోడుండి ఒక స్థాయిలో నిలబెట్టబోతా ఉన్నాడు, వాడుకొని పోతా ఉన్నాడు, సహాయం చేయబోతా ఉన్నాడు, ఆశీర్వదించబోతా ఉన్నాడు. కాబట్టి నీకున్న పరిస్థితిని నువ్వు స్వీకరించు, ప్రతి ఒక్కరితో సమాధానపడు. అటు కృప మనందరం పొందుకుందుము గాక. ఆమేన్.